లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి 2వ తేదీ. నిందారహితుడవై యుండుము. అబ్రహాము 99 ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము అని అతనితో చెప్పెను. ఆదికాండము 17వ అధ్యాయము 1వ వచనం. దేవుడు అబ్రహామును విగ్రహారాధన నుండి పిలిచినప్పుడు అతడు దేవునికి లోబడ్డాడు. అది ఒక గొప్ప అడుగు. మనము అబ్రహాము స్థానంలో ఉండి ఉంటే చాలా ఉప్పొంగిపోయి, దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నాతో మాట్లాడాడు అనేవారము. అలాంటి తత్వము అబ్రహాములో మనము చూడము గాని దానికి వ్యత్యాసంగా అతడు దేవుని మాటను తీసుకుని ఇంకా ఇంకా నేర్చుకునేవాడుగా ఉన్నాడు. దేవుడు అబ్రహాముతో, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును అని చెప్పాడు. అతడు పిల్లలు లేనివాడుగా ఉండగా దేవుడు అతనితో, ఆకాశ నక్షత్రముల వలె నీకు సంతానాన్ని ఇస్తాను అన్నాడు. ఆ వయసులో తనకు కుమారుడు కలుగుతాడని నమ్మే విశ్వాసం అబ్రహాముకు లేదు. కనుక ఎలియాజరు అను అతని నమ్మకమైన దాసుడే తనకు వారసుడు అవుతాడు అనుకున్నాడు. దేవుడు అబ్రహాముతో, ఇతడు నీకు వారసుడు కాదు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడు అగును అని చెప్పాడు. దేవుని యొక్క వాగ్దానములు ఎంత ఖచ్చితమైనవో చూడండి. నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగును. అబ్రహాము ప్రతిస్పందన ఏమిటి? దేవుని ఎదుట సాష్టాంగపడ్డాడు. ఎంత ఆశ్చర్యము! దేవుని ఎదుట సాగిలపడుట, ఒక విగ్రహము ఎదుటో, ఊహించుకున్న ఒక దేవుని ఎదుటో, మోగదేవత ఎదుటో కాదు, జీవము గల దేవుని ఎదుటే సాగిలపడ్డాడు. ఆయన, అబ్రహామా, నీ కొరకు నేను గొప్ప కార్యములు చేయుదును, నీవు నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము అన్నాడు. నీవు యేసుక్రీస్తును రుచి చూచి తెలుసుకుంటే ఆ రుచి నిన్ను ఆయనను వెదికేవానిగా చేస్తుంది, పరిపూర్ణతలోనికి నడిపిస్తుంది. నా సేవలో అద్భుతాలు జరగడం నాకేమీ తృప్తి అనిపించదు. నేను పరిపూర్ణుడిగా ఉండాలి అని కోరుకుంటాను. అది ఇది చేశాము అని తలంచి తృప్తి పడిపోకూడదు.
నీవు యేసువలే ఉండాలని కోరుకోవాలి. ఒక ఉద్దేశము లేకుండా నీవు జీవిస్తున్నావా? దేని కొరకు దేవుడు నిన్ను చేశాడు? నీ కొరకు దేవుడు ఎంపిక చేసినది ఏమిటి? నీ జీవితానికి దేవుని యొక్క శ్రేష్టమైనది నీవు ఎంచుకుంటే నీకు శ్రమలు ఉండవు. దేవుడు నీకు సరి అయిన వివేచన మరియు సరి అయిన ఎంపికలు ఇస్తాడు. మన సొంత చిత్తమును ఎన్నుకోవడం వలన ఎంత నష్టపడిపోయాము. పాపము నుండి స్వేచ్ఛను కోల్పోయాము. పరిపూర్ణ హృదయము కలిగి ఆయనతో నడిచినట్లు దేవుడు మనకు సహాయము చేయునుగాక. జాషువా డానియల్ గారు.